పరిసర ప్రాంతాలను శుభ్రంగా ఉంచడంలో రైల్వే వారిపై ఒత్తిడి.
అందరికీ నమస్కారం.
यात्रीगण कृपया ध्यान दें।
ఈ వీడియోలో
कृपया परिसर साफ रखने में हमारे सहायता करें।
అమృత్ భారత్ స్కీమ్ కింద donakonda స్టేషన్ అనేది రీడెవలప్ అవుతుంది.
Passengers require attention please. Please help us to keep the train clean.
so దానికి సంబంధించిన వీడియో ఇది. ప్రస్తుతానికి జస్ట్ ప్లాట్ఫామ్ నెంబర్ మీద షెల్టర్స్, ప్లాట్ఫామ్ మీద షెల్టర్స్ అనేది పెంచుతున్నారు.
దయచేసి వినండి, టిక్కెట్లు లేకుండా ప్రయాణం చేయటం నేరం. దీనిని నివారించి రైల్వే వారికి తోడ్పడండి.
సో ఆ ఒక్క వర్కే జరుగుతుంది.
यात्रीगण कृपया अपना सामान सुरक्षित रखें।
అయితే మీకు ఇంటర్నెట్లో కొన్ని మోడల్స్ అయితే వచ్చాయి, స్టేషన్ ఇలా ఉండబోతుంది అనేది.
Passengers require attention please.
దాని వర్క్ అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు.
Passengers are requested to take care of their belongings.
ఇక్కడ ఈ తీసిన వీడియో ఓల్డ్ వీడియోనే, కాకపోతే లైక్ మనకి ఇన్ఫర్మేషన్ తెలిసింది.
దయచేసి వినండి, రైలు నెంబర్ 1
ఇక్కడైతే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. జస్ట్ మీకు ప్లాట్ఫామ్ మీద షెల్టర్స్కి పిట్స్ తవ్వడమే ఇంకా ఆ ప్రాసెస్లోనే ఉంది. సో దాని ముందు జస్ట్ ఒక స్టేషన్ వ్యూ అనేది ఎలా ఉంటుందని చూపించాలనుకున్నాను, అందుకే ఈ వీడియో తీస్తున్నాను.
దయచేసి వినండి, ప్రయాణికులు తమ సామానుల విషయమై జాగ్రత్త వహించ ప్రార్థన. यात्रीगण कृपया ध्यान दें। यात्रियों कृपया अपना सामान सुरक्षित रखें। Passengers require attention please. Passengers are requested to దయచేసి వినండి, చెత్త కుండీ रखें and help the railway in keeping the surroundings clean. దయచేసి వినండి, రైలు బండి చలనంలో ఉండగా దిగటం గాని ఎక్కటం గాని చేయుట ప్రమాదకరం. यात्रीगण कृपया ध्यान दें। चलती गाड़ी से चढ़ना या उतरना खतरनाक है। Passengers require attention please. It is నిమిషాలు వచ్చిను. यात्रीगण कृपया ध्यान दें। गाड़ी नंबर 172।
ఇది ట్రైన్లో నుంచి తీసిన వీడియో. సో ఇక్కడ ప్లాట్ఫామ్ నెంబర్ 1 మీద మాత్రమే వర్క్స్ జరుగుతున్నాయి ప్రజెంట్. అది కూడా మరి ఎండ్ టు ఎండ్ అయితే లేదు.
మీకు అమృత్ భారత్ స్కీమ్ కింద ఒక షెల్టర్స్ ఒకటే కాదు, చాలా రావాలి. లిఫ్ట్ వస్తుంది, అలాగే ఒక వెయిటింగ్ హాల్, ఇంకా ఎక్కువ ప్యాసింజర్కి కావాల్సిన బెంచెస్, ఇలా చాలా రకాల అమ్యూనిటీస్ అయితే రావాలి. ప్రస్తుతం ఇలా కాన్సన్ట్రేషన్ అంతా షెల్టర్స్ మీదే పెట్టుకున్నారు. ప్లాట్ఫామ్ 3 అవతల అయితే కొద్దిగా స్పేస్ ఉంది ట్రాక్స్తో పాటు. సో రేపు ఫ్యూచర్లో ఇక్కడ ఐదర్ పిట్ లైన్ కానీ ఏదైనా మెమూ షెడ్ కానీ ప్లాన్ చేసుకోవచ్చు. గుంటూరు డివిజన్ ప్లేస్ ఉంది కాబట్టి. అండ్ donakonda ఇంకో దానికి కూడా ఫేమస్. ఇక్కడ ఇది వరకు ఓల్డ్ స్టీమ్ లోకో షెడ్ అనేది ఉండేది ఒకప్పుడు. ఇప్పుడైతే స్లీపర్కి సంబంధించిన ఒక గోడౌన్ అనుకోండి, అలాంటిదైతే ఉంది. సో కొద్దిగా స్టేషన్ నుంచి అటువైపు నడుస్తుండగా తెలిసింది ఇక్కడ స్లీపర్కి సంబంధించింది ఉందని. సో ఏకంగా ట్రాక్ సెట్స్ కూడా ఇక్కడే ఉన్నాయి, మీకు ఆ గూడ్స్ మీద కనిపిస్తూ ఉండొచ్చు. ఓల్డ్వి న్యూవి అన్నీ ఇక్కడే ఉన్నాయి. అండ్ ఇక్కడ ఒక హైడ్రాలిక్ క్రెయిన్ కూడా ఉంది, వాటిని ట్రాన్స్పోర్ట్ చేయడానికి, I mean move చేయడానికి. సో ల్యాండ్ అయితే బాగానే ఉంది. సో దీన్ని అడ్వాంటేజ్గా తీసుకొని మంచిగా డెవలప్ చేస్తే ఇంకా బాగుంటుంది.
అండ్ ఈ వీడియోలో ఇంతే. Thanks for watching.